అందరూ కూర్చోవాలి అక్క, ఎవరు నిల్చొని ఉండొద్దు, దారి కట్టంగా ప్లీజ్. అందరూ కూర్చోవాలమ్మా, ఎవరు నిల్చోవద్దు.
కోసం అనేక సంక్షేమ పథకాలను ప్రవేశపెడుతుంది కాబట్టి
ప్రభుత్వం ప్రజా సంక్షేమం కొరకు ప్రతిష్టాత్మకంగా చేపడుతున్నటువంటి కార్యక్రమాల్లో భాగంగా నూతన లబ్ధిదారులకు రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి స్వాగతం తెలియజేస్తూ సభాధ్యక్షులు, స్థానిక శాసనసభ్యులు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు, రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రివర్యులు గౌరవనీయులు తుమ్మల నాగేశ్వరరావు గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం సార్. కార్యక్రమానికి ప్రభుత్వం ప్రజా సంక్షేమం కొరకు సతీష్ సప్లైస్ కమిషనర్ గారు శ్రీ డిఎస్ చౌహాన్ ఐపీఎస్ గారికి స్వాగతం తెలియజేస్తున్నాము. అదేవిధంగా రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మరియు నీటిపారుదల శాఖ మంత్రులు గౌరవనీయులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాము. గౌరవనీయులు సభాధ్యక్షులు, స్థానిక మానకొండూరు శాసనసభ సభ్యులు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాము. రాష్ట్ర రవాణా శాఖ మరియు బీసీ సంక్షేమ
ట్రాన్స్పోర్ట్ అండ్ బీసీ వెల్ఫేర్ శాఖ మంత్రులు పొన్నం ప్రభాకర్ గారికి, సివిల్ సప్లైస్ కమిషనర్ గారికి మరి 10 సంవత్సరాల రోడ్డు మన ప్రభుత్వం పక్షాన ఉండి
దయచేసి అందరూ కూర్చోవాల్సిందిగా కోరుతా ఉన్నా.
మహిళా తల్లులకి, పేద ప్రజలకి రేషన్ కార్డులు ఇచ్చేటటువంటి సామాజిక కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, జిల్లావాసి, తెలంగాణ పోరుబిడ్డ, మీ అభిమాన నాయకుడు పొన్నం గారు, ప్రియమైన వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, అదేవిధంగా సివిల్ సప్లైస్ కమిషనర్ చౌహాన్ గారికి, సోదరీమణులందరికీ హృదయపూర్వక నమస్కారం. ఈరోజు ఒక మంచి కార్యక్రమానికి జిల్లా వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో లక్షలాది మంది పేద ప్రజానీకానికి సన్న బియ్యంతో అన్నం పెట్టాలి అనేటటువంటి రేవంత్ రెడ్డి గారి, కాంగ్రెస్ పార్టీ, ఉత్తమ్ గారి యొక్క కోరిక అనుగుణంగా ఈనాడు మీకు అందరికీ కూడా పేదవాళ్ళు, అర్హులందరికీ రేషన్ కార్డు ఇచ్చే ఒక బృహత్తర కార్యక్రమానికి ఈనాడు ఈ కవ్వంపల్లి గారి కాన్స్టిట్యున్సీలో ప్రారంభోత్సవం చేస్తున్నాం. కాబట్టి దయచేసి మీకు సంక్షేమ కార్యక్రమాలు సంవత్సరన్నర కాలంలో వేలాది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి పేదల కోసం, బడుగుల కోసం, బలహీన వర్గాల కోసం, రైతుల కోసం చేస్తున్నటువంటి అనేక సంక్షేమ కార్యక్రమాలకి నేరుగా సుమారు 1,00,000 కోట్ల రూపాయలు రైతాంగ జేబుల్లోకి పంపించినటువంటి ఏకైక ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అదేవిధంగా సంక్షేమం ఎక్కడ ఆపకుండా గతంలో వాళ్ళు మానేసినటువంటి కార్యక్రమాలన్నింటినీ పునరుద్ధరిస్తూ పేద ప్రజలకి న్యాయం చేసేటటువంటి కార్యక్రమాలు ముందుకెళ్తున్నాయి. ఇంకా ఇంకొక నియోజకవర్గం ఉంది కాబట్టి దయచేసి మళ్ళీ కవ్వంపల్లి గారు ఎప్పుడు పిలిస్తే అప్పుడు మీ నియోజకవర్గానికి వస్తానని చెప్పి విజ్ఞప్తి చేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాం. Thank you.
మరి మానకొండూరు విషయం వస్తే మానకొండూరులో గతంలో 20,000 కార్డులు మండలం, మానకొండూరు మండలంలో 20,000 కార్డులుంటే కవ్వంపల్లి సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో, వారి నాయకత్వంలో కొత్తగా 2,485 కొత్త కార్డులు ఇవ్వడం జరిగింది. తిమ్మాపూర్ మండలంలో గతంలో 14,000 కార్డులుంటే ఇప్పుడు మరో 1,470 కార్డులు ఇవ్వడం జరిగింది. గన్నేరువరం మండలంలో గతంలో 6,400 కార్డులుంటే మరో 552 కార్డులు ఇవ్వడం జరిగింది. మీ కేశవపురం మండలంలో, మీ కేశవపట్నం మండలంలో గతంలో 14,000 రేషన్ కార్డులుంటే అదనంగా 1,485 రేషన్ కార్డులు ఇవ్వడం జరిగింది. అమ్మ, మీకు రేషన్ కార్డులు వస్తుంటే మీరు సపోర్ట్లు కొట్టకుంటే ఎట్లా? మీ మండలంలో గతంలో 14,000 రేషన్ కార్డులు ఉంటే ఇప్పుడు కవ్వంపల్లి సత్యనారాయణ ఆధ్వర్యంలో మీ మండలంలో మరో 1,487 కుటుంబాలకు రేషన్ కార్డులు ఇవ్వడం జరిగింది.
గతంలో మానకొండూరు నియోజకవర్గంలో 55,000 కార్డులుంటే అదనంగా 5,992 అంటే సుమారు 6,000 కొత్త రేషన్ కార్డులు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రేషన్ కార్డులో ఉన్న సభ్యులు కాక పాత రేషన్ కార్డులో కూడా మరి కొత్త వాళ్ళని చేర్పించడం జరిగింది. మొత్తము మానకొండూరు నియోజకవర్గంలో కొత్తగా రేషన్ కార్డు వచ్చే వ్యక్తుల సంఖ్య 13,220 మందికి కొత్తగా రేషన్ వస్తుంది. అదేవిధంగా కవ్వంపల్లి సత్యనారాయణ గారు నా ప్రియమిత్రుడు, వారి ద్వారా మానకొండూరు నియోజకవర్గానికి ఇరిగేషన్లో కానీ మరే విషయంలో అయినా ఈ మానకొండూరు నియోజకవర్గ అభివృద్ధికి వారెంబడి నేను, తుమ్మల గారు, పొన్నం ప్రభాకర్ గారు నిరంతరం ఉండి మీ కాన్స్టిట్యున్సీకి అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తాము, డెవలప్మెంట్ చేస్తామని మనం చేస్తున్నాం. మీకు కానీ ఇక్కడ కాంగ్రెస్ పార్టీ బలోపేతం చేయడానికి కానీ మరి కవ్వంపల్లి సత్యనారాయణ గారికి అన్ని విధాలుగా మా సహాయ సహకారాలు, మా అండదండలు ఉంటాయని చెప్పి మనం చేస్తున్నా. చదువుకున్న వ్యక్తి, క్వాలిఫైడ్ డాక్టర్, నిరంతరం కష్టపడే వ్యక్తి మీ ఎమ్మెల్యేగా ఎంచుకోవడం మీ అదృష్టంగా నేను భావిస్తున్నా. తప్పనిసరిగా ఈ శాసనసభ కాలంలో కవ్వంపల్లి సత్యనారాయణ ద్వారా ఈ మానకొండూరు నియోజకవర్గ ముఖ చిత్రం మారిపోతుందని చెప్పి కూడా నేను మనవి చేస్తూ మమ్మల్ని ఆహ్వానించేందుకు ఎమ్మెల్యే గారికి, మీ అందరికీ మా ధన్యవాదాలు, మా అభినందనలు, మా శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
శాంత, నువ్వేనామా అన్న?
ఏం పేరమ్మా? మౌనిక. దా దా నువ్వు మౌనిక. ఏం పేరు? పద్మ. రామ్మా ముందుకు. ఓకే, నువ్వు తీసుకో ఫోటో. అభినయ, వెరీ గుడ్. దా తల్లి, ఏం పేరు? లావణ్య.
లోకిని లక్ష్మీ అమ్మ ఎక్కడున్నావు?
చలో తల్లి లావణ్య.
లోకిని శాంత గారు, గిద్దమారి మౌనిక.
లోకేష్ అన్న.